కళ్యాణ్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే అనామిక అయితే చాలా చిరాకు పడుతూ ఉంటుంది. అది చూసి ధాన్యలక్ష్మి అయితే అందరి ముందు ఇలా అంటూ ఉంటుంది, అసలు నీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి అంటే, నా ప్రాబ్లం మీ కొడుకే అత్తయ్య అని చెప్పి అంటుంది. ఏంటి ఏం జరిగింది అంటే, అతను ఆఫీస్కి వెళ్తున్నాడు కానీ ఆఫీస్కి వెళ్ళి కూడా కవితలు రాసుకుంటున్నాడు, అది నాకు నచ్చలేదు అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అసలు నువ్వు కవితలు చూసే కదా తనని ఇష్టపడ్డావు, ఇప్పుడు ఆ కవితలు రాసుకుంటానంటే వద్దంటావేంటి అని చెప్పి అందరూ కావ్య అంటూ ఉంటుంది. అది విని అనామిక అయితే ఇలా అంటూ ఉంటుంది, అసలు నీ వల్లే నా భర్త ఇలా తయారయ్యాడు, నీ కారణంగానే నా భర్త ఇప్పుడు ఇలా మొద్దులాగా ఉండిపోయాడు, నువ్వు మాత్రం నీ భర్తని పెద్ద రాజులాగా చూసుకొని రాజు హోదాలో ఉంచావని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కావ్య అయితే ఏంటి అనామిక ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, నువ్వు నీ సుఖమే నువ్వు చూసుకుంటున్నావు కానీ నా భర్త నా ఇది నువ్వు చూడటం లేదు, నా సుఖం నేను చూసుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కావ్య అయితే ఏంటి ఇంత జలస్గా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.